రేకులు అని కూడా చెప్పాలి.
జపమాల వేసుకున్నారండి.
ఎవరు
ఇదండి
ఏం చెప్పాల?
అయ్యగారు.
అయ్యప్పాల
కాదు కాదు,
తలుపే ఏంటి ఏమాల
క్రాస్ అండి, యేసు ప్రభు క్రాస్ వేసుకున్నాను.
ఎందుకే మా ప్రభు క్రాసు. ఈ శరీరం పాప శరీరం, శిలువ పరిశుద్ధమైంది. ఆ పరిశుద్ధమైన శిలువ అది శరీరము ఉండకూడదు. వేస్తుంటారు చాలా పాస్టర్లు వేస్తారు, రోమన్కి అయితే ఫాదర్స్ వేస్తారు, వేయకూడదు అది. చూడండి, పవిత్రమైన శరీరం ఇది శిలువ, ఇది అపవిత్రమైన శరీరం, దీని మీద రాకూడదు. శిలువ లోపల ఉండాలి, లోపల హృదయం లోపల ఉండాలి. ఎప్పుడు ఉంటుంది? ఈ లోక సంబంధం పాప సంబంధం ఏమీ లేకుండా విడిచిపెడితే అప్పుడు నీ ఫ్రెండ్స్ ఉన్నారు, ఉన్నారా? ఎవరు మగ ఫ్రెండ్స్ అన్నా ఉన్నారు, మగ ఫ్రెండ్ ఉన్నారు, చెప్పలే మధ్య రాక ఉన్నారు. విడిచిపెడతావా? విడిచిపెడతావా? విడిచిపెట్టవా?
విడిచిపెట్టాలి.
విడిచిపెట్టు. అమ్ముందని కాదు, అమ్మున్నా బొమ్మన్నా నాకు బాధ. దూరంగా వెళ్ళమ్మా, దూరంగా వెళ్ళు. Jesus, I release the power. చెప్పి చెప్పి యేసుప్రభ, నేను పాపిని, నా పాపాలను క్షమించు.
యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలను క్షమించు.
ఇక మీదట ఏ పాపము చేయను, నీ కొరకు పనిచేస్తాను.
ఇక మీదట ఏ పాపము చేయను. నీ కొరకు పనిచేస్తాను.
నా ఆత్మ శరీరం ప్రాణాన్ని మీకు అప్పగిస్తున్నాను.
నా ఆత్మ, శరీరం, ప్రాణాన్ని నీకు అప్పగిస్తాను.
మీ రక్తంతో నా పాపములు, నా తల్లిదండ్రుల పాపములు, తాతల పాపములు, ముత్తాతల పాపములు క్షమించి కడిగి శుద్ధి చేసి పవిత్రపరచు.
నీ రక్తం నా పాపము, నా తల్లిదండ్రుల పాపము, తాతల పాపము, ముత్తాతల పాపము క్షమించి కడిగి శుద్ధి చేసి
మీ అభిషేకం నాకు కావాలి.
మీ అభిషేకం,
మీ అభిషేకం ఇక్కడ తీయ వెనకాల మీ అభిషేకం దయచేయి. అడుగు, మీ అభిషేకం దయచేయి, మీ అభిషేకం దయచేయి ప్రభువా.
మీ అభిషేకం దయచేయి, మీ అభిషేకం ప్రభువా.
నేను ప్రార్థన చేస్తాను. Release the power, power of Jesus. Touch. అభిషేకం, అభిషేకం. పో, ఎన్నడి దూరం ఉండక వీలేదు. ఆత్మదేవుడా, ఫైర్, ఫైర్. ప్రభు స్తోత్రాలు. సెల్ ఆపండి. సెల్ అందరూ ఆపారమ్మా. ప్రపంచంలో, భారతదేశంలో మీ మధ్య బాగానే కనబడుతున్నారు, కానీ హృదయంలో నెమ్మది లేదు. అవునా లేదా? నెమ్మది ఉందమ్మా? లేదు. అంటే కారణం ఏంటిది? దేవుడు ఉంటే నెమ్మది ఉంటుందా ఉండదా?
దెయ్యం ఉంటే నెమ్మది ఉంటుందా ఉండదా? ఉంటుందా? నువ్వు అడిగిన సరే ఏదో అన్నిటికీ చెప్పిన దానికి బుర్ర ఊకట్టుగా నా ప్రశ్నలో కింద మీద ఉంటుంది, చూసుకో, జాగ్రత్తగా వినాలి. దేవుడు ఉంటే ఆరోగ్యం ఉంటుందా? సమాధానం ఉంటుందా? ఉండదా? ఇక ఉండదంటే ఏంటి? ఏ ఊరమ్మా? చెరువుపల్లి, తెరుపల్లి. చర్చికి వెళ్తావు అక్కడ? దేవుడు ఉంటే సమాధానం ఉంటుంది, సమాధానం ఉంటే దేవుడు ఉంటాడు. దేవుడు నీలో ఉంటే నీకే సమస్యలు కూడా ఉండవు. అయినా సైతాన్ గారు శోధిస్తాడు. శోధనను నువ్వు సహిస్తే దానికి ఒక మార్గం కూడా తెరుస్తాడు. శోధనతో పాటు తప్పించుకున్న మార్గం కూడా ఆయనే దయచే. శోధన తెచ్చేవాడెవడు? తప్పించేవాడెవడు? శోధన తెచ్చేవాడెవడు? సైతాన్ గాడు. మరి సైతాన్ని జయించాలి అంటే మనకు ఒక పవర్ ఉండాలి. శరీర బలము పనిచేయదు, ఆత్మ బలం ఉండాలి. అంటే లోపల దేవుడు ఉండాలి. దేవుడు ఏ రూపంలో ఉంటాడు? మనలో ఆత్మరూపంలో ఉంటాడు. అమ్మ అర్థమవుతుందా? దేవుడు ఏ రూపంలో ఉంటాడు? నీ ఆత్మ వేరు, నీది నరుని ఆత్మ, దేవుడు పెట్టే దీపం అది. యెహోవా ఆత్మ, క్రీస్తు ఆత్మ లోపలికి వచ్చి నీ ఆత్మతో కలిసినప్పుడు పవర్ విడుదలవుతుంది. అగ్గిపెట్టికి అగ్గిపుల్ల దాని మీద ఎలాగంటే ఏమొస్తుంది? ఏమమ్మా? అగ్ని వస్తుంది. అలాగనే నీ ఆత్మకు దేవుని ఆత్మ, పవర్ఫుల్ అయిన ఆత్మ కలిస్తే అగ్ని పుడుతుంది. ఆ అగ్ని వలన నీ శరీరంలో రోగాలు రావు, అశాంతి రాదు, నెమ్మది ఉంటుంది. నువ్వు అడిగిన వెంటనే దేవుడు చేస్తాడు. ఎందుకు ఇస్తాడు? నీ దేవుడు నీలోనే ఉన్నాడు. పెదవ నుంచి అడుగుతున్నావు, ఆవిడేదో ఇక్కడ రమ్మన అక్కడ పోయిందా, ఇక్కడ కూర్చోలేదా? ఓకే.
అడిగిన వెంటనే జవాబు ఇవ్వడానికి దేవుడు ఎక్కడో లేడు. నువ్వు ఆత్మ అభిషేకం అనగా దేవుణ్ణి పొందితే ఇక్కడికే వస్తాడు, ఇక్కడే ఉంటాడు, నివాసం చేస్తాడు. ఈ శరీరము ఆయన దేవాలయం, దేవాలయంలో నివాసం చేస్తానని చెప్తున్నాడు. అందుకని ఎవడైనా నువ్వు దేవాలయంలో పాడు చేసేయల్లా దేవుడే వాడిని పాడు చేయను. మన దేవాలయాన్ని ప్రతిరోజు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంటే దేవుడికి ఉంటాడని నువ్వు కాపాడుకోవాలి. దేవుని బయట పంపించకూడదు. ఎప్పుడు వెళ్ళిపోతాడు దేవుడు బయటికి? ఏమా ఎప్పుడు వెళ్ళిపోతాడు? ఈ శరీరముతో చేయకూడని పనులు చేస్తే, ఆడరాని మాట్లాడితే, చూడరాని చూస్తే, చెయ్యరాని పనులు చేస్తే ఈ శరీరము అపవిత్రమైపోద్ది. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆ పరిశుద్ధుడు ఇంట్లోకి రావాలంటే ఈ ఆలయం కూడా ఎలా ఉండాలమ్మా? పరిశుద్ధంగా. అర్థమవుతుందా తల్లి? పరిశుద్ధంగా. ఇంతవరకు బొమ్మలు పెట్టి పూజ చేసేవారు. ఏ బొమ్మ నీతో మాట్లాడాడా? ఎవడైనా మేలు చేశాడా? నీ అప్పులు తీర్చాడా? కష్టాలు తీర్చాడా? నీలో ఒక రోగం ఉంది, అవునా లేదా? ఆ రోగం పోవాలంటే ఇంతకాలం ఎన్నో కొబ్బరికాయలు కొట్టావు, ఎన్నో చేశాను, నేను చేశాను. నేను కాపుని, నువ్వేడిది? షరాబు అంటే సుత్తి. బాగా కొడతావా? మీ ఆయన నువ్వు కొడతాడా? నువ్వేనేంటి న్యాయం చేయడా? లేడు పాపం. కనుక అలా బంగారాన్ని సుత్తితో కొడితేనే కదా పరిశుద్ధం అవుతుంది. అలాగనే మనం మలినమైపోయి మురికైపోయి ఉన్నాం ఈ ఆలయం. దీన్ని ఏం చేయాలి? దేవుడు సుత్తితో కొట్టాలి. కొడితే మురికి బయట పోతుంది. అర్థమవుతుందా? నువ్వు ఏ ఊరు నీది? దార్లపాలెమా?
గట్టి చెప్పు. ఆనందపురం.
తాగుడుపాలెమా? తాళదిబ్బ, అదా పూడిమడి దగ్గర అది. అయితే అర్థమవకపోతే నన్ను అడగండి. అర్థమైతే దేవుడు మీకు వస్తాడు. ఇప్పుడు దేవుడు మీకు కనబడతాడు. బాగోలేని వారికి బాగు చేస్తాడు. ఎప్పుడు కాదు, ఇప్పుడే. ఎంతమందికి బాగోలేదు?
ఒంట్లో బాగోలేని వారు చేతులు ఎత్తండిరా. బాగోలేని వారు చేతులు ఎత్తారు. నా మాట జాగ్రత్తగా నువ్వు అర్థం చేసుకోవాలి. బెత్తెస్ వాటర్ ఉంది ఇక్కడ, ఉంచు. అయితే ఈ ఆలయము పరిశుద్ధంగా ఉన్నంతకాలం నీ శోధనలు రావు, రోగాలు రావు, బాధలు రావు, అప్పులు రావు, కష్టాలు ఉండవు, పిల్లల గురించి బాధపడిన అవసరం లేదు. ఆవులతో మాను సరికూర్చో. కనుక ఈ ఆలయాన్ని దేవుడు ఏమంటున్నాడమ్మా? పరిశుద్ధంగా ఉంచమంటున్నాడు. ఏమన్నా గొప్ప తిడతావు, ఆలయం ఏమైపోయింది? పాడైపోయింది కదా. ఏమన్నా కొడతావు, ఆలయం ఏమైపోయింది? ఈ ఆలయంలో ఒక భాగమే కదా పెదవులు, నాలిక, కళ్ళు అన్నీ కూడా. ఆలయం పాడైపోతే పాడైపోయిన స్థలాల్లో దేవుడు ఉంటాడా? ఉండడు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన నివసించే స్థలాలు కూడా పరిశుద్ధంగా ఉంటేనే ఆయన అక్కడికి వస్తాడు. అందుకేమంటున్నాడు? నేను పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులుగా ఉండుడి, అప్పుడు నీ హృదయంలోకి నేను వచ్చి తల వాల్చుకుంటాను, నేను నివాసం చేస్తాను, నీకు ఏ సాతానుకు నీ దగ్గర రాకుండా నేను కాపాడుతాను అంటున్నాడు. ఎంతమందికి అర్థమైంది? అర్థమైతే చెప్పకుంటుంది. ఇప్పుడు మన ఎందుకు మరి కష్టాలు, బాధలు, అప్పులు, రోగాలు అన్నీ వస్తున్నాయి? మన ఆలయాన్ని, దేవుడు ఆలయాన్ని పాడు చేస్తాం అంతే కదా. ఏమో త్వర పాడు చేస్తాం కదా, పాడు చేస్తారా లేదా? ఆలయాన్ని పాడు చేస్తాం. మూడు ద్వారా, చూపు ద్వారా, వినికిడి ద్వారా, అనరాని మాట అనుడి ద్వారాను ఏదో విధముగా ఈ ఆలయాన్ని పాడు చేస్తాం. ఆలయంలో భాగమే కదా చేతులు, ఆలయంలో భాగమే కదా కళ్ళు, ఆలయంలో భాగమే కదా కాళ్ళు, ఆలయంలో భాగమే కదా తలంపులు, అన్నీ ఆలయంలోనే. దేవుడు నివసించే స్థలం ఇక్కడ. ఈ ఆలయాన్ని ఎక్కడైనా పాడు చేస్తే ఈయన దుఃఖపడతాడు. పరిశుద్ధుడు, నీకు అద్భుతాలు చేసేవాడు, నీ ఆయుష్కాలం పొడిగించేవాడు, ఏమడితే ఇచ్చేవాడు ఇక్కడ ఉన్నాడు. ఆయన ఉంటేనే నువ్వు ఇక్కడ చెప్తే ఆయన వింటాడు. నువ్వు చెప్తున్నావు ఆయన వింటలేదు అంటే ఇక్కడ లేడు. అర్థమైందా? ఇక్కడ లేకుండా నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా, ఎన్ని అరటిపళ్ళు పెట్టినా ఏం లాభం చెప్పు? డబ్బులు ఖర్చు, అప్పులు, కొబ్బరికాయలకు అప్పులు, అరటికాయలకు అరటి పళ్ళుకు అప్పులు, చీరలు కొనటం అమ్మగారికి, అమ్మగారా బొమ్మగారా?
అమ్మ వారెందుకురా అమ్మ దెయ్యపమ్మ అని. అమ్మవారు దాని గౌరవం అంటే మళ్ళీ అంటే నీలో దెయ్యం ఉందన్నమాట. అమ్మవారికి గౌరవించేస్తున్నారు వీళ్ళు, మా వాళ్ళు కూడా గౌరవమే. కాబట్టి చాలా జాగ్రత్త వినాలి. సైతాన్ని జయించడం చాలా సులువు, రోగాన్ని జయించడం చాలా సులువు, అప్పులను జయించడం చాలా సులువు. దేవుడు అడుక్కున్నవాడా, మధ్యతరగస్తుడా? దేవుడు కూడా అప్పుల్లో ఉన్నాడా? దేవుడు ఎవరమ్మా? అమ్మా కిందకి చూస్తున్నాడు. దేవుడు ఎవరు? కోటీశ్వరుడు. ఏమా కోటీశ్వరుడు కూతురువే కదా నువ్వు. ఆయన కోర్టులో నువ్వు కోట్లు ఇస్తాడేవాడా? ఏమా పాప అర్థం చేసుకుంటుంది. ఆ కోట్లు నీదే కదా ఆస్తి. తండ్రి ఆస్తి ఎవరిదమ్మా? పిల్లలది. ఎవరు? నేను జాగ్రత్త వినాలి. అయితే మనకి ఎందుకు కష్టాలు వస్తున్నాయి, ఎందుకు బాధలు వస్తున్నాయి? నువ్వంటే నాకు పడదు, నా గురించి ఏదో చెప్తూ ఉంటావు, నీ గురించి నేను ఏదో చెప్తూ ఉంటాను. ఇప్పుడు అదేమంటారు దాన్ని? కొండెమలు. కొండెమలాడేవాడితో దేవుడు ఉంటాడా? అబద్ధమలాడేవాడితో దేవుడు ఉంటాడా? మనందరం పూజించేది ఒకడే, సమాధానకర్త యేసుక్రీస్తు ప్రభు. ఆయనకి ఎన్నో పేర్లు ఉన్నాయి. ఆయనలో పాపం ఉందని ఎవడైనా రుజువు చేయగలడా అంటున్నాడు. ప్రభు ఒక మాట అన్నారు, అదిగో సాతాను వస్తున్నాడు, ఆయనను నాలో ఏదైనా పాపం ఉందని రుజువు చేయగలడా అంటున్నాడు. యేసు ప్రభులు జన్మలో కానీ, మాటలో కానీ, క్రియలో కానీ, చూపులో కానీ, నడకలో కానీ, పడకలో కానీ ఎక్కడైనా పాపం ఉందని మనం ఎవరైనా రుజువు చేయగలమా? ఆయన దేవాదేవుడు పరిశుద్ధుడు. అందుకంటున్నాడు, మీరు నా పిల్లలు కాబట్టి మీరు పరిశుద్ధులుగా ఉండండి, భూలోకంలో ఉన్నంతకాలం నా ప్రకారంగా జీవిస్తే నీకు అన్నీ ఇస్తాను, కోటీశ్వరాలుగా చేస్తాను, తర్వాత కన్ను మూసిన తర్వాత నా రాజ్యంలో తీసుకువెళ్తాను అంటున్నాడు.
ఆయన గొప్ప దేవుడన్నా. అటువంటి దేవుణ్ణి తెలుసుకొని ఈ దినాలు క్రిస్టియన్స్ అన్న వాళ్ళు దొంగ క్రిస్టియన్స్, దొంగ పాస్టర్లు, సరైన సత్యాన్ని బోధించరు, జీవించరు, బోధించరు. కనుక సంఘం నశించిపోతుంది, సంఘం తప్పుదోవలో పడుతుంది, సంఘం నరకానికి వెళ్ళిపోతుంది. భూలోకంలో ఉన్నంతకాలం కూడా కష్టాలే, అప్పులే, రోగాలే, బాధలే, అందరు తిట్టడమే. యేసుకు నమ్ముకున్న వాళ్ళు వారి జీవితాలు సరిగా లేవు. కారణం, స్కూల్లో చదువుతున్నావు, నీకు అన్నీ 10లు 20లు మార్కులు వస్తున్నాయి. ఎవరు తప్పది? నాదే. స్కూల్ మంద కాదురా, స్కూల్లో ఇక్కడ మైండ్ బుర్ర పెట్టు. ఇక్కడ స్కూల్లో చదువుతున్నావు, మేము పక్కన దుంపల బళ్ళు, అన్ని మార్కులు కూడా 5, 3, 4, 10, ఒకటే 50 రాదు, ఒకటి 60 రాదు. అవి ఎవరు తప్పు? స్కూల్ మాస్టర్ గారిదా, నీదా? అమ్మా ఎవరిది? కుర్చీలో కూర్చున్నవరా? మాస్టర్ గారు తప్పు. అంటే సరిగ్గా చెప్పట్లేదు, ఆడు దుంపలు తేడా నేర్పుతున్నాడు. ఆడికే రాదు చదువు, ఏం చెప్తాడు? 10th class వాళ్ళకి 10th class టీచర్ని పెడితే ఎలా ఉంటుంది? అలా ఉంటుంది. కనుక అన్ని సంఘాలే బోధలు సరిగా లేవు ఈ దినాలు. సైతాండే సేవకులు వాడుకుంటున్నాడు. సేవకులు దూరి వాడు లేనిపోని ఆలోచించి, లేనిపోని ఆశ చూపించి, ఇలాగా ఇలా ఇలా వాడికి లాభం గురించి చూసుకుంటున్నారు సేవకులు. డబ్బులు తెచ్చి ఇచ్చేయండి, నువ్వు అడుగు తినుకోను పర్లేదు. దేవుడు నమ్ముతున్నాడు పాస్టర్ గారు, ఆడి డబ్బులు ఎందుకు? ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. ఇక్కడ ఎవరు మనుషులను అడగరు, మా దగ్గర మాత్రం దేవుణ్ణి అడుగుతారు. అదే నేను నేర్పిస్తాను. అయితే సైతాను గుణాలు అనేకం ఉన్నాయి. అందులో ఒకటి ప్రధానమైనది సమాధానం. ఏంటమ్మా సమాధానం? ఒకసారి చెక్ చేసుకోండి, నీకు వాడికి పడదు, ఆ అమ్మకి అమ్మకి పడదు. పైకి మాత్రం నవ్వుతున్నా, నవ్వుతూ ఎప్పుడు పొడి చేద్దామని చూస్తుంది. అది నా కాలు ఇరిగిపోయింది అంది. వీళ్ళ ప్రార్థనలు ఎలాగంటే, ప్రభా దాన్ని కాలు ఇరిచేస్తే నీకు 10 రూపాయలు కానుకిస్తాను. ఏసు ఏం చేస్తాడు? దాని కాళ్ళు ఎరగొడతాడు, నీ కాళ్ళు ఎరగొడతాడా?
అడిగిన వాళ్ళు కాళ్ళు. దేవుడు ఏమన్నాడు? శత్రువును కూడా పెదవుల వరకే ప్రేమించడం. I love you, I love you అంటారు పెదవుల మీదకే. లోపల అగ్నిపులు రగులుతున్నాయి, ఎప్పుడు చంపేద్దామని. అటువంటి అనేక మంది ఉన్నారు. కనుక ఈ సమాజంలో, మీ గ్రామంలో, మీ వీధిలో, మీ ఇంట్లో అందరితో సమాధానంగా ఉన్నారా లేదా ఒకసారి ఆలోచించు. బుర్ర రూపడం కాదు, ఇక్కడ పేలిపోద్ది. ఇక్కడ నెక్స్ట్ గేటు దాటి లోపల పేలిపోద్ది. నా దగ్గర అబద్ధం ఆడితే మాత్రం చాలా ప్రమాదం, జాగ్రత్త. పేతురు దగ్గరకు వచ్చి అననీయ సప్పీరా ఆ భూమి అమ్మేసి ఏం చేశారు? అబద్ధం ఆడారు లేదా? ఇంతకే అమ్మాము, ఇంతకే అమ్మాము, ఏమయ్యారు? పోయిరా, అలాగే పోతావు, జాగ్రత్త. తాటికాయ ఉబ్బిక తాటికాయ ఉందని ఇక్కడ తాటికాయలు జాంపళ్ళు మారిపోతాయి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. నువ్వేం చేస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావు, చూస్తున్నాడు. సమాధానము అందరితో ఉండాలి. చదువు
కీర్తనలు 34వ అధ్యాయం 14వ వచనం.
మైకు దూరం పెట్టుకో, దూరం పెట్టు.
కీడు చేయుట మాని
కీడు చేయటం మాని మేలు చేయము,
మేలు చేయుము, సమాధానము వెతికి
సమాధానం వెతకి.
దాన్ని వెంటాడుము.
అది ఏమంటున్నాడు? కీడు చేయటం మాని, శత్రువు కూడా కీడు చేయకుండా మాని మేలు చేయి. నువ్వు నాకు రాయి విసిరేసావు, రాయి విసిరేస్తే నేను ఇంకో రాయి నీ మీద విసిరేయాలా? నువ్వు క్రైస్తవుడివే, నేను క్రైస్తవుడిని. నేనేం చేయాలి అప్పుడు? వాక్య ప్రకారం జీవించాలంటే నువ్వు రాయి విసిరేసావు, నువ్వేం చేయాలి? నాకు బాగా తగిలింది ఇక్కడ, మౌనంగా ఉంటుంది, ఫైర్కి వెళ్ళిపోద్ది. నోటితో చెప్పడం కాదు, చేస్తూనే చెప్పాలి. ఇక్కడ నాకు అన్నంలో బ్లేడు ముక్కలు పెట్టి చేతబళ్ళు చేయించి రౌడీలు పంపించి కొట్టడానికి పంపించి ప్రభువు నమ్ముకున్న తర్వాత మా బంధువులు ఇన్ని వచ్చాయి. నేను మారు మాట్లాడలేదు. హృదయంలో కొంత వాడిని శపించలేదు, హృదయంలో కూడా వాడిని దూషించలేదు. ఎన్నో అపకారాలు చేశాడు, చేతబడి చేశాడు, రకరకాల.
ప్రభు ద్వారా ఒకటే, ప్రభా నువ్వు చూస్తున్నావు, నువ్వు మౌనంగా ఉండమన్నావు, నేను మౌనంగా ఉంటున్నాను. నా పక్ష యుద్ధం చేసేవారు మీరే కదా. నేనేమను కోర్టుల నిండా తిప్పి కొన్ని వేల రూపాయలు అప్పులైపోయి ఎన్నో బాధలు పడి కోర్టులో 10 సంవత్సరాల పాటు అబద్ధాలు ఆడుకొచ్చాను. ప్రభువుని నమ్మిన తర్వాత ప్రభు అబద్ధం ఆడకూడదని చెప్పాడు కాబట్టి, శత్రువుతో సమాధానం పడమన్నాడు కాబట్టి కోర్టులో నిజం చెప్పాను. ప్రభులోకి వచ్చిన తర్వాత దేవుని వాక్యం ఉంది, సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయను. సత్యం చెప్పాను వెంటనే ఇది దేవుని వాక్యం. అది ఎవరి వాక్యం? అది దేవుడు పలికిన వాక్యమా, నువ్వు నేను పలికిన వాక్యమా? దేవుడు రాసిన వాక్యమా, నువ్వు నేను రాసిన వాక్యమా? మరి దాని ప్రకారంగా జీవిస్తే నీ కుటుంబం ఎంత బాగుంటుందయ్యా. దేవుడు ఏం చెప్పాడో దాని ప్రకారం జీవించిన నీ కుటుంబంలో అప్పులు, కష్టాలు, బాధలు, శ్రమలు అన్నీ పోతాయి. అయితే నిజం చెప్పాను కోర్టులో, 27,000 రూపాయలు జరిమానా పడింది. ప్రభులోకి వచ్చిన వెంటనే కోర్టు కేసు వచ్చింది. వెళ్ళాను, లాయర్ గారు అబద్ధం ఆడమన్నా నేను ఆడనన్నాను. ఆడపోతే కేసు పోతాను, పోతే పోనివ్వండి, దేవుని దృష్టిలో నా కేసు పోకూడదు అని చెప్పి జడ్జి గారు అడిగారు. అవతలారు అడిగితే ప్రశ్న సమాధానం చెప్పాను. జడ్జి గారు ఆగమన్నారు. అదే లాయర్ గారు అదే ప్రశ్నలు పలానా సంవత్సరం మమ్మల్ని అడిగారు. అప్పుడు సమాధానం ఒకలాగా ఉంది. అదే లాయర్ గారు అదే ప్రశ్న ఇప్పుడు అడుగుతున్నారు, ఇప్పుడు సమాధానం వేరొకలా ఉంది. ఏది నిజం, ఏది నమ్మంటారు అన్నారు జడ్జి గారు. ఇదే నిజమండి, మరి ఎలా నమ్మంటారు? నేను ప్రభువుని నమ్ముకున్నాను, ప్రాణం పోయినా అబద్ధం ఆడలేను, ఎంత నష్టమైనా పర్వాలేదు అని చెప్పాను. కేసు క్లోజ్ చేశాడు. ఒక నిజం చెప్పినందుకు 10 ఏళ్ళు పడ్డ ఒక కేసు ఒక్క వాయిదాలు కొడిశాడు. చెప్పకూడదు దేవుడికి. సో మనలోనే ఉందా విడుదల? మన క్రియల వల్లే కష్టాలు తెచ్చుకుంటాం, నడకల వల్లనే, పడకల వల్లనే ఆకర్షణ. ఈ దినాలు లవ్ అంటారు, లవ్ కాదు అది. ఆడ అమ్మాయి ఏడిదే, ఆడపిల్ల మగపిల్లడు పెళ్ళయిందే, పిల్లకన్నావా? ఇక్కడ కనలేదు ఇక, ఈ మధ్యనే పెళ్ళయింది. కను దానికేముంది. కానీ ఆడ మగ ఈ దినాలు ఏమంటారు? I love you అంటారు. ఆ లవ్ కాదు అది. ఏంటిది అది?
కొవ్వు కొవ్వు అంటది ఈవిడ, కొవ్వు ఉంది కొవ్వు అంటది. నేనంటాను ఆకర్షణ అంటాను. ఆకర్షణ కదా. నీ ముఖం చూసి పనికిమాల ముఖాలు చూసి వాడు పనికిమాలోడు నీ ముఖం చూసి లవ్ చేస్తాడు. కాబట్టి ఈ ఆకర్షణ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? సైతాను. సైతాను నీలో ప్రవేశించి సత్యమైన మార్గంలో నడవనీయకుండా, సమాధాన పడనివ్వకుండా ఈ సైతాను వాడు దూరిపోవడం వలన నీతో సమాధాన పడనివ్వడు దేవుడు. దేవుడు కాదు, సైతాను. సమాధానం ఎప్పుడైతే పడ్డావో అప్పుడు నీ కోర్టు కేసు ఉండదు, సమస్యలు ఉండవు. పెళ్లి కాలేదా సరైన పశ్చాత్తాపడినప్పుడు మంచి సంబంధం వస్తుంది, నీ అప్పులు తీరిపోతాయి, కష్టాలు తీరిపోతాయి. ప్రభులో రాకపోతే నాకు 4 లక్షల అప్పులుండి ప్రభులోకి వచ్చాను, ఒకటి ఒకటి మానుకొని మానుకొని సత్యంలోకి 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 వచ్చాను. 6 నెలల్లో 4 లక్షలు మటుమాయమైపోయినాయి. చూసారా? అన్నీ మన చేతిలోనే ఉంది. ఆయన వాక్యంలో పవర్ ఉంది. ఆ పవర్ లోపల సంపాదించుకో, అది కాపాడుకో, దేవుడు పోకుండా కాపాడుకో. శరీర కొరకు చంపు, శరీర దొంగ చూపులు మానుకో, దొంగ ఆలోచన మానుకో, కామ కోరికలు మానుకో. అందరితో అంతటితో సమాధాన పడాలి. నాకు అన్నంలో ప్లేట్ ముక్కలు పిండి చేసిన వాడు ఒకరోజు రైల్వే స్టేషన్లో కనిపించాడు. తను ఏదో తిరుపతి వెళ్ళడానికి టికెట్ తీసుకున్నాడు. నేను మా వాడు మద్రాస్ వెళ్తాంటే టికెట్ తీయడానికి వెళ్ళాను. వాడు నా పక్క చూస్తున్నాడు, మళ్ళీ పక్క తిప్పుకున్నాడు. నేను వాళ్ళ పక్క చూస్తున్నాను, నా బుర్ర పక్క తిప్పుకున్నాను. వాడో కౌంటర్, నాదో కౌంటర్. అప్పుడు ప్రభు అంటున్నారు, కుమారుడా, వాడికి నీకు తేడా ఏముంది? వాడు అన్యుడు, నువ్వు నన్ను నమ్ముకున్నావు, నువ్వు వెళ్ళి సమాధానపడు అన్నాడు. అసలు రౌడీ, దొండగులు పెట్టి రౌడీలు పెట్టి చంపించడానికి తీసుకు ఇంటికి పంపిన వాడు. అటువంటి వాడితో సమాధాన పడమన్నాడు దేవుడు. అక్కడ నువ్వు ఆలోచించాలా, దేవుడు కావాలా వీడు కావాలా? దేవుని తోడే ఉంటే ఎంతమంది రౌడీలని ఏమి చేయగలరా? అమ్మా వెంటనే తల్లి వినాలమ్మా, వింటేనే లోపల కార్యం జరు. దెయ్యాలు ఒకటి ఒకటి పోతుంది, చాలా దెయ్యాలు ఉన్నాయి. ఏమనుకో నేను చెప్తున్నాను, బాగా పట్టేసాయి, పోతాయి, ఏం పర్లేదు. 7 వారాల్లో మొత్తం పోతాయి. పోవడం కానీ సమస్య శాంతి సమాధానం వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత శాంతి వచ్చింది అన్న వాళ్ళు ఎంతమంది?
శాంతి ఇప్పుడే కదా వచ్చావు, చెయ్యి ఎత్తండి, దొంగ చెయ్యి ఎత్తగా. అబద్ధాలు ఆడడం నెంబర్ 1. ఏమా కాలు సొట్టావిడ, నీకు సమాధానం ఉందా? ఇక్కడ కొనకడానికి బాగుంది, ఇక్కడ బాగుందా? కొనకడానికి బాగుందా అన్నాను. నేను అడుగుతుంది ఏంట్రా, నేను నువ్వు నోరు మూసుకో.
పడుకోలేదు.
కొనకడానికి బాగుందా అంటాను ఎవరైనా సరే. బాగుంది అక్కడ పడుకోవడానికి బాగోదు, మొహమాట పడుతున్నా చెప్పలేక. ఏసీ నేను బయటికి వెళ్ళిపోయాను అనుకో, లైట్ ఆర్పేసి ఇంకా అందరికీ ఏం చేస్తారు, పడుకుంటారు. అంటే కొనకడానికి బాగుంది కదా ప్లేసు, మరి చెప్పడానికి నువ్వు లేదు అంటారు. కనుక దేవుని పిల్లారా,
దేవాని గొప్ప కార్యములన్ మదింతలచి స్తుతించెదం. నీ ఆశ్చర్య క్రియలను పాడి కీర్తించెదం.